Guys, Guntamma Gutta దర్వాజా ఇగో ఇక్కడే ఉంటుంది. చూసుకున్నట్టయితే ఎంత పెద్ద బండలు ఉన్నాయో ఒకసారి మీరైతే చూసుకోవచ్చు. చాలా అంటే చాలా పెద్ద బండలు అయితే గోడపై పెట్టడం జరిగింది. Hi guys, welcome back to our channel. ఈరోజు అయితే మనం గొంతమ్మ గుట్ట కాడికి వచ్చినాం. ఇది మన జయశంకర్ జిల్లా భూపాలపల్లి కాటారం మండలం ప్రతాపగిరి గ్రామం పక్కన ఉంటుంది. ఇక్కడ చాలా అంటే చాలా పెద్ద ఎత్తున జాతర జరగబోతుంది. అంటే ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇక్కడ లొకేషన్ చూసుకోవచ్చు, ఇది అంతా క్లీన్ అయితే చేసిండ్రు. ఇక్కడ వెహికల్స్ కానీ అన్నదానాలు కానీ చాలా అంటే చాలా ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి, ఆ గుట్టపైకి. గుట్టపైకి వెళ్ళినాక మీకు పూర్తిగా వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ చేయండి. ఓకే, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం అయితే ఇప్పుడు ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ పెద్ద దర్వాజా కాడికి అయితే వచ్చినాం. గొంతమ్మ గుట్ట కోటలోకి అయితే వెళ్ళబోతున్నాం. ఒకసారి కోట గోడ చూసుకోవచ్చు. ఇది అప్పుడు ప్రతాపరుద్రుని కాలం నాటి గోడలు. ఇది చాలా పురాతన కాలం నాటి ఈ కోట. కోటలో గొంతమ్మ గుట్ట అని దీని పేరు. ఒకసారి మనం అక్కడ దేవుని కాడికి కూడా వెళ్ళి మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడైతే ఇక్కడ ప్రజెంట్ అయితే గైస్ ఇక మనం లోపలికి అయితే వెళ్ళబోతున్నాం. ఇక వీడియో లెంత్ అవుతుందని గుట్ట ఎక్కడం అయితే మీకు అయితే చూపించలేకపోయినా, కాకపోతే వెళ్ళంగా చూపిస్తాలేండి ఎంత హైట్ ఉంటుంది అనేది.
లెంత్ బాగా అయిపోతుంది. కింద చూపెట్టింది ఒకటి హిస్టారికల్ అయితే
ఇక మనం అయితే లోపలికి అయితే వెళ్ళిపోదాం. అయితే మనం ఇది కొల్లుగుంట అంటారు. ఇక్కడికి రైతులు కానీ చాలా వ్యవసాయంలో ఒక పురుగు కొరత అనేది బాగున్నది ఈ మధ్యలో. దాన్ని పోగొట్టుకున్న దానికి రైతులందరూ ఈ గొంతమ్మ గుట్ట మీదకి వచ్చి ఇది ఒక కొల్లుగుంట. ఈ కొల్లుగుంటలోని చూసుకోవచ్చు, ఇంత గుట్ట పైన కూడా లోపల వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ను తీసుకెళ్ళి పొలాల్లో వాళ్ళ వాళ్ళ చేన్లల్లో కానీ ఇట్లా వాళ్ళ ఇంట్లో కానీ చల్లుకొని ఇలాంటి పంటకు వచ్చే పురుగు అనేది దూరం అవుతుంది. ఇక్కడికి మరిపెల్లి లక్ష్మీదేవరంతో వచ్చినప్పుడు ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే లోపల ఉన్నాయి కదా నీళ్ళు. ఈ గుట్ట జాతరలో జాతర రోజు ఇంకో లాగ్ వస్తుంది. అప్పుడు చూడండి దేవుని మహిమ అంటే ఏందో మీకు పూర్తిగా తెలుస్తుంది. దేవుడు వచ్చినాక లోపల నుంచి వాటర్ ఇక్కడ దాకా వస్తాయి. ఇప్పుడు చూసుకున్నట్టయితే లోపల ఉన్నాయి కదా. నెక్స్ట్ వీడియో వస్తుంది. మన మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఆ వీడియో రావాలంటే. దేవుడు ఉన్నదానికి నిదర్శనం అంటే ఈ కొల్లుగుంట. మరిపెల్లి లక్ష్మీదేవర ఇక్కడికి వచ్చి ఆరంభడి చేసిన తర్వాత లోపల నుంచి వెళ్ళి ఇక్కడికి నీళ్లు రావడం జరుగుతుంది.
నీళ్ళు వస్తాయి.
ఆ వీడియో కూడా వస్తుంది. అందుకని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇప్పుడైతే మనం ఇక్కడ కొబ్బరికాయ కొట్టి గొంతమ్మ గుట్ట దేవుని కాడికి అయితే మనం వెళ్ళబోతున్నాం.
నీళ్ళు ఇక్కడ దాకా ఈ బండ దాకా ఉంది.
ఓకే, ఇక మనం అయితే ముందుకు వెళ్దాం. మనం దేవుణ్ణి దర్శనం కాడికి అయితే మనం అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇంతవరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి అలాగే చిన్న లైక్. ఇది ఎక్కడుంది, దీని హిస్టరీ ఇంకా మీకు తెలుసుకోవాలనుకుంటే ముందు నెక్స్ట్ వీడియో రాబోతుంది. ఇక్కడ కొల్లుగుంట గురించి కూడా వాటర్ వస్తే అది కూడా మీకు చూపిస్తా. అందుకనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ముందుకు వెళ్దాం. ఓకే,
ఏంటి వీళ్ళు అప్పుడు వండుకునే
ప్రతాపరుద్రుడు పాలించిన ఈ కోటలో భాగంగా ఒకటి ఏంటంటే ఇక్కడ మన ఈ గుర్రాలకు వాటర్ తాగడానికి, వాటర్ నీళ్ళు ఉంచడానికి ఆ ప్రతాపరుద్రుడు ఇది ఒకటి ఏర్పాటు చేసిండు. ఒకసారి మీకు బ్యాక్ నుండి చూస్తా చూడండి. మీరు చూసుకున్నట్టయితే ఒకసారి చూసుకోవచ్చు. ఇది ఆ రాజు మరి ఇది మన గుర్రాలకు వాటర్ కోసం అని అయితే మేము అనుకుంటున్నాం. కానీ ఒకసారి అయితే మీరు చూసి మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇదైతే ఒక సొరంగం అని మేము కూడా అనుకోవచ్చు. కాకపోతే ఆ కాలంలో మరి ఏ ఉద్దేశంతో కట్టిండో చూసుకోవచ్చు.
అంటే ఇట్లా కిందికి ఉన్నది అసలు, కిందికి ఉంది కదా.
ఇది అక్కడ ఒడ్డు నుంచి వెళ్ళి ఇలా లోపలికి ఉందండి ఇది. గైస్, ఇక్కడనైతే ఒక ఆ రాజుల కాలంలో ఇక్కడనైతే పందిరి వేసుకునే వాళ్ళంట. అది పందిరా లేకపోతే ఇంకేదా అనేది మనకైతే తెలియదు. కానీ అయితే చాలా హోల్స్ అయితే ఉన్నాయి. బండ పొడుగుతా హోల్స్ కనబడుతున్నాయి అక్కడ కానీ అలాగే కింద కానీ. ఇక చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు ఇంకా మరెన్నో వీడియోస్ రాబోతున్నాయి. ఇంకా మనం అయితే ముందుకు వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. గంతమ్మ గుట్టలో భాగంగా ఇదైతే ఒక ఇంకొక కొలను, అంటే ఇది కోనేరు.
ఇప్పుడు ఇప్పుడు సందులు కావచ్చు. కోనేరు కోనేరు
ఇది ఇది చాలా పెద్దగానే ఉన్నది. మనం అందులోకి వెళ్ళలేమండి, ఎందుకంటే అది మొత్తం తుమ్మ చెట్లు చాలా ఉన్నాయి.
తుమ్మలే మొత్తం.
మనం అయితే ఇంకా ముందుకైతే వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
ప్రతి క్షణం ప్రజల కోసం subscribe Genius Global, share, watch.
ఇది కావచ్చు సొరంగం.
చుట్టూ చూసుకున్నట్టయితే ఆ రాజుల కాలం నాటి గోడ మనకు కనబడుతుంది.
పిల్లగాన్ని ఇది కావచ్చు సొరంగం.
ప్రతాపగిరి గుట్ట చూసుకోవచ్చు. ఈడ ఏదో సొరంగం ఉన్నది అని చెప్తున్నాడు.
సొరంగం ఉందట దాండి. ఓ బంగారం బంగారం
మనం అయితే ఇప్పుడు అక్కడికి వెళ్దాం. ఇక్కడ ఒక సొరంగం అని
ఇక్కడ చూడండి బ్రదర్, వజ్రాలు వైడూర్యాలు బంగారు నాణాలు ఇంట్లో నుంచి పోతే దొరుకుతాయి బ్రదర్. చూడండి అలా ఓండి, మామూలుగా ఉండే అందులో పోతే మాత్రం
చూసుకోవచ్చు. ఇక్కడ ఒక సొరంగం అనేది అయితే కనబడడం జరిగింది.
కోట్ల కోట్లు లక్షల లక్షలు ఉంటాయి బ్రదర్. అందులో మీరు పోయేవాళ్ళు ఉంటే పోండి బ్రదర్.
ఈ బంగారం దుండగులు అనేది
దొన, వజ్రాల దొన, నగల దొన, అలా బ్రిటిష్ వాళ్ళు దాచుకొని పోయారు.
ఇందులోనే అంతా తవ్విండ్లు. చుట్టూ చూసుకోవచ్చు.
అది
ఇది మొత్తం ఇదంతా తవ్వకపోయిండ్రు. మరి వాళ్ళకి ఏమొస్తుందో ఏమో కానీ తెలియదు కానీ ఇదైతే
ఇటు కూడా ఉన్నదిరా, ఇటు కూడా ఉన్నట్టు దొన. ఇది
చూడు,
ఏ జాతర
జస్ట్ మీకు హిస్టారికల్గా ప్లేసెస్ ఏమున్నాయని చూపించడం కోసం మాత్రమే ఇలాంటి ప్రదేశాలను అయితే చూపించడం జరుగుతుంది.
ఇటు కూడా ఉన్నది దొన, ఇటున్న దొన. ఇగో అటు దిక్కు దొన ఉన్నది, ఇటు దిక్కు ఉన్నది.
మాకైతే ఎటువంటి ఉద్దేశం అయితే లేదు.
మేము జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే చూపెడుతున్నాం. అటు ఉన్నది దొన, ఇటు ఉన్నది లోపలికి.
ఈ గుట్ట మీద ఈ యొక్క దేవుడు పంచపాండవులు అంటారట, చూసుకోవచ్చు.
స్తంభం
గైస్ మనం అయితే ఇప్పుడు గొంతమ్మ గుట్ట పైకి అయితే రావడం జరిగింది.
ఇట్లా ఇట్లా అట్లా ఇట్లా
ఇక అంటే గొంతమ్మ గుట్ట పైకి అంటే గుడి దగ్గరికి అయితే రావడం జరిగింది. ఒక గుడి అన అనుడు కాకుండా ఒక దొన అంటారు. ఇక్కడ గుడి అనేది ఏది లేదు. గొంతమ్మ అనేది అక్కడ ఒక గుహ ఉన్నది, ఆ గుహలో వెలిసింది గొంతమ్మ తల్లి. ఇప్పుడు అక్కడికైతే మనం వెళ్దాం. ఒకసారి చుట్టూ చూసుకోవచ్చు ఎట్లా ఎంత పైకి వచ్చినాం మేము. చాలా అంటే చాలా పైకి రావడం జరిగింది. ఇప్పుడైతే మనం అక్కడికైతే వెళ్ళి మీకు పూర్తిగా చూపిస్తా. ఇవైతే కృష్ణుని పాదాలు. గొంతమ్మ,
ఇక్కడ ఇక్కడ కూర్చొని కాసేపు మాట్లాడుతున్నాం గొంతమ్మ గురించి.
ఇక గొంతమ్మ తల్లి ఇక్కడ ఈ దొనల నుంచి వెళ్ళి వస్తుందని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి శివలింగం అంటే ఒక శివుని ముందు నందిని మీరు చూసుకోవచ్చు. ఇదైతే ఒక శివలింగం ఇక్కడ మనకు కనబడుతుంది. అలాగే ఇక్కడ గొంతమ్మ తల్లి ఉంగరం గుర్తు అనేది ఇక్కడ మీకు చూపించడం జరిగింది. ఒకసారి అయితే ఓవరాల్గా మొత్తం చూశారు కదా. ఇక్కడికి ఎవరైనా రావాలనుకుంటే కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మీరు చూసుకున్నట్టయితే ఇది గుట్ట ఎర్జీ, ఈ నుంచి వెళ్ళి పడ్డారంటే ఇక అంతే. మొత్తానికైతే గుట్ట ఎర్జీలా ఇక్కడ దేవుడు అయితే ఉంటాడు. చాలా మహిమల దేవుడు. నేనైతే హానెస్ట్గా చెప్తానా, ఎందుకంటే చాలా సంవత్సరాల నుండి మేమైతే రావడం జరుగుతుంది. మీది మన ఫస్ట్ ఛానల్ కాబట్టి మీకైతే చూపిద్దామని చూపిస్తున్నా. ఇక్కడ పదవ తారీఖు ఇక్కడ జాతర జరుగుతుంది, అందరూ రండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఫుడ్ కానీ వాటర్ కానీ అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. తప్పకుండా ఇలాంటి వీడియోలను మీరు ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నా.